Welcome to Power Five T V. ఈరోజు ఆంధ్రజ్యోతి ప్రధాన వార్తలు. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఒరిజినల్ KTR డూప్లికేట్. ఇది ఇంకో ఏడాదిలో స్పష్టంగా తెలిసి వస్తుంది. మన హైదరాబాద్కు మరే నగరం సాటి రాదు. లోక్సభ ఎన్నికల్లో పద్నాలుగు స్థానాలు సాధిస్తాం. బీజేపీ రెండో స్థానమే. మోదీకి కౌంట్డౌన్ జోరు. అయోధ్య భద్రాద్రి తేడా లేదు. దేవుడితో రాజకీయాలా? ప్రతిపక్షంలో ఇరవై ఏళ్లు ఉన్న ఆ అనుభవంతో సుపరిపాలన అందిస్తా. దావోస్లో మీడియాతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రెండు రోజుల్లో అరవై భేటీలు. తెలంగాణకు పెట్టుబడుల లక్ష్యం. దావోస్లో C M Revanth Reddy busy busy. సర్కారు అందించే సహాయంపై పారిశ్రామికవేత్తలకు వివరిస్తున్న సీఎం. నోవార్టిస్, మైండ్ట్రానిక్స్ సీఈఓలతో ప్రత్యేక భేటీ. నైపుణ్య అభివృద్ధిపై నాస్కామ్ అధ్యక్షుడితో చర్చలు. హైదరాబాద్లో సి ఫోర్ ఐఆర్ను స్థాపిస్తాం. కుదిరిన ఎంఓయు వచ్చే నెల ఇరవై ఎనిమిదిన ముహూర్తము ప్రకటించిన డబ్ల్యూఈఎఫ్ అధ్యక్షుడు బోర్గ్ బ్రండ్. చంద్రబాబు కేసు విస్తృత ధర్మాసనానికి. స్కిల్ కేసులో పదిహేడు ఏ వర్తింపజేయడమేపై ద్విసభ్య ధర్మాసనంలో విభిన్న అభిప్రాయాలు. చీఫ్ జస్టిస్కు నివేదిస్తూ నిర్ణయం పదిహేడు ఏ వర్తిస్తుంది. కేసు అక్రమం, ముందస్తు అనుమతి తప్పనిసరి. జస్టిస్ బోస్. పాత నేరాలకు వర్తించదు. జస్టిస్ త్రివేది. ఏపీసీసీ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల ప్రకటించిన కాంగ్రెస్ అధిష్టానం. సిడబ్ల్యూసీ ఆహ్వానితుడిగా గిడుగు. పూర్వ వైభవానికి కృషి చేస్తా షర్మిల. షర్మిలకు బాధ్యతలపై ముందే చెప్పిన ఆంధ్రజ్యోతి. పీసీసీ చీఫ్ వారసులో ఆ పదవికి ఎన్నికైన తొలి వ్యక్తి. వెంటల్ వెంటలి వెంటిలేటర్పై తమ్మినేని వీరభద్రం. ఉదయాన్నే గుండెపోటు. ఖమ్మంలో వైద్యం అనంతరం హైదరాబాద్ ఏఐజీకి తరలింపు. పరిస్థితి విషమం, చికిత్స అందిస్తున్నాం వెల్లడించిన ఏఐజీ ఆసుపత్రి వర్గాలు. సర్పంచులకు పెండింగ్ సమస్య. మా హయాంలో కరోనాతో కొంత కింద మీద అయింది. సర్పంచుల తరపున గొంతు విప్పుతాం, ఆ బాధ్యతను మేము తీసుకుంటాం. కేటీఆర్. విచారణకు రండి, కుదరదు. ఒక్కరోజు గడువుతో పిలిచిన ఈడీ. కుదరదని చెప్పిన ఎమ్మెల్సీ కవిత. ఢిల్లీ మద్యం కేసులో మళ్లీ కదలిక.
నక్లెస్ రోడ్లోని జైపాల్ రెడ్డి సమాధి వద్ద నివాళులు అర్పిస్తున్న సీఎం సతీమణి గీతా కుటుంబ సభ్యులు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు జైపాల్ రెడ్డి పేరు ప్రభుత్వము చర్చించి నిర్ణయం తీసుకుంటాం కోమటిరెడ్డి వెంకటరెడ్డి. రాష్ట్ర రాష్ట్ర ఏర్పాటులో జైపాల్ రెడ్డిది కీలక పాత్ర. గుత్తే కూల్గా కబ్జా, అధికారుల సహకారంతో ప్రభుత్వ భూమికి ఎసరు. కొండలు తోల్చి చెరువును పూడ్చి ప్రైవేట్ రోడ్డు, బయో డైవర్టీ పార్కు కూతవేటు దూరంలోనే రోడ్డు వేసిన మూడెకరాల భూమి విలువ నాలుగు వందల యాభై కోట్లు, మిగిలిన నాలుగు ఎకరాలకు రెక్కలు వచ్చే అవకాశం. ఎన్నికల కోడ్ సమయంలో మొదలైన పనులు ప్రభుత్వం మారిన కొనసాగుతున్న సహకారము. లక్షల మంది చూస్తుండగా కొండలు తోలుస్తున్న మాకేం తెలియదంటూ అధికారులంతా మౌనము. అన్ని శాఖల్లోనూ అక్రమ రోడ్ల అక్రమ రోడ్లపై దాటివేత వైఖరి. గత సర్కారులో మంత్రి బామ్మర్దికి ప్రాజెక్టుతో లింకు, ఆయన నివాసం కూడా అందులోనే విల్లా విల్లల్లోనే. రిటైర్డ్కు మంగళం. పోస్టుల్లో కొనసాగుతున్న రిటైర్డ్ ఉద్యోగులను తొలగించే ఛాన్స్, రంగం సిద్ధం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. జాబితా నేటి సాయంత్రంలోగా ఇవ్వండి, అన్ని శాఖలకు సీఎస్ ఉత్తర్వులు. మూడు నెలల్లో ఆర్ఆర్ఆర్ భూసేకరణ. ఇది వ్యవధిలో పనులను టెండర్లు పనులకు టెండర్లు, అధికారులకు రేవంత్ ఆదే రేవంత్ రెడ్డి ఆదేశాలు. పద్నాలుగు వందల యాభై తొమ్మిది పాయింట్ ఇరవై ఎనిమిది హెక్టార్ల సేకరణ పూర్తి. గత సర్కారు ధరణితో పనుల్లో జాప్యము, పట్టలెక్కి పట్టలు ఎక్కించాలని ప్రభుత్వం నిర్ణయం. హైదరాబాద్ న్యూస్. అద్దంకి బల్మూరికి ఖరారు. కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థులుగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన అధిష్టానం నామినేషన్ వేసేందుకు సిద్ధంగా ఉండాలని ఆదేశాలు. హైదరాబాద్. గొర్రెల పంపిణీ అవినీతి కేసు ఏసీబీ ఏసీబీ దుంకుడు. ఫైళ్లు మాయం కేసు కేసును కలిపి ఒకటిగా దర్యాప్తు. త్వరలో పలువురికి తాకీదులు. ఆదర్శంగా వస్తే రాముడు తీసుకోవద్దన్నారు కొందరు అధికారులు, దీనిని గుర్తించుకోవాలి. సుపరిపాలనకు రామరాజ్యమే మనకు ప్రేరణ. సుపరిపాలనకు నాసిన్ సరికొత్త కే కేంద్రం. ఏపీలోను సత్యసాయి జిల్లాలో అతిపెద్ద నాసిన్ క్యాంపస్ ప్రారంభోత్సవంలో ప్రధాని వ్యాఖ్యలు. లేపాక్షిలో వీరభద్రు భద్రుడికి స్వయంగా హారతి. అల్లూరి జిల్లా గిరిజనులతో ముఖాముఖి. అయోధ్యల సుందరకాండ. మైసూర్ బాలరాముడికి పట్టాభిషేకం. అయోధ్య గర్భగుడి కోసము ఎంపిక చేసిన ట్రస్ట్. ఆలయంలో ప్రతిష్టాపన క్రతువులు ప్రారంభం. బెంగళూరు. అయోధ్య గర్భగుడి తలుపులు. అయోధ్యలో వెలిగిన నూట ఎనిమిది అడుగుల అగర్బత్తి.
అయోధ్య రాముడికి గుజరాత్ నుంచి భక్తులు వడోదర వడోదర నుంచి కానుకగా పంపిన నూట ఎనిమిది అడుగుల అగరబత్తిని మంగళవారము వెలిగించారు. భారీ జన సంద్రోహం జై శ్రీరామ్ నినాదాలు చేస్తుండగా శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ మహంత్ నృత్య గోపాల్ దాస్ దీన్ని వెలిగించారు. నూట ఎనిమిది అడుగుల పొడవు, మూడున్నర అడుగుల వెడల్పుతో మూడు వేల ఆరు వందల పది కేజీల బరువున్న ఈ బాహుబలి అగరబత్తి దీపం నుంచి దీపం నుంచి వచ్చే సువాసన సుమారు సుమారు యాభై కిలోమీటర్ల వరకు వ్యాపిస్తుందని నిర్వాహకులు తెలిపారు. రామాలయ ప్రతిష్టను రాజ రాజకీయం చేశారు, అందుకే మేము వెళ్లడం లేదు రాహుల్. నాగాలాండ్ చేరిన జోడో న్యాయయాత్ర. కోహిమా న్యూస్. శ్రీకృష్ణ జన్మభూమి సర్వేపై సుప్రీం స్టే. అలహాబాద్ హైకోర్టు ఆదేశాలు నిల్- నిలుపుదల. కోర్టు కమిషనర్ నిర్ణయం నియామకంపై వద్దని ఆదేశం. అభ్యర్ అభ్యర్థులపై ఇరవై మూడులోగా సమాధానం ఇవ్వాలని హిందూ పక్షాలకు సూచన. న్యూఢిల్లీ. భార్య ఐదో పెళ్లి చేసుకుందని నాలుగో భర్త ఆత్మహత్య. ఇండోర్. జ్ఞానవాపి నీటి కొలను శుభ్రతకు సుప్రీంకోర్టు అనుమతి. వారణాసి. పుతిన్తో మోదీ ఫోన్లో చర్చలు. న్యూఢిల్లీ. అమెరికా అధ్యక్ష రేసు నుంచి వివేక్ రామస్వామి అవుట్. అయోవా కాకస్లో గెలిచిన డొనాల్డ్ ట్రంప్కు మద్దతు. వాషింగ్టన్. మయన్మార్లో తిరుగుబాటు ఉధృతం. భారత్ బంగ్లాదేశ్ సరిహద్దుల్లోని పట్టణాన్ని స్వాధీనం చేసుకున్న అర్కాన్ ఆర్మీ. జమ్మూ కాశ్మీర్లోని అనంత్నాగ్ జిల్లాలో మంచులో పర్యాటకులు. గడ్డకట్టిన ఉత్తరాది. పలు చోట్ల ఒకటి పాయింట్ ఆరు డిగ్రీల ఉష్ణోగ్రత, మరో ఐదు రోజులు ఇంతే. న్యూఢిల్లీ. ఆరు మెట్రో విమానాశ్రయంలో వార్ రూమ్. శబరిమలలో వైభవోపేతంగా మకర విల్లులకు. ఇరవైన నా ఆఫీస్కు వచ్చి వివ- విచారించండి సోరెన్. రాంచీ. మోదీ డిగ్రీ ఆఫ్ నేతలపై విచారణ నిలుపుదల. న్యూఢిల్లీ. ఒక వాహనానికి ఒకే ఫాస్ట్టాగ్, కేవైసీ లేకపోతే ఈ నెల ముప్పై ఒకటి తర్వాత పనిచేయవు కేంద్రం. న్యూఢిల్లీ. ఆర్థిక నేరగాళ్ల కోసం బ్రిటన్కు మూడు ఏజెన్సీల బృందం. మాల్యా, నీరవ్, భండారీలపై దృష్టి. న్యూఢిల్లీ. పాక్ ఉగ్ర స్థా- స్థావరాలపై ఇరాన్ దాడి. రోడ్ రోడ్డు లేక గండాల గూడ్యాల. కొండలు ఎక్కుతూ వాగులు దాటుతూ నిండు గుండెల వాసుల ఇక్కట్లు.
ఆసిఫాబాద్ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్లు గడిచిన గూడేలకు గతి ఇంతేనా? తిర్యాని చుట్టూ కొండలు, వాగులు, అడవులు. రేషన్, చదువు, ఆరోగ్యం దేనికైనా కొండలు ఎక్కుతూ వాగులు దాటుతూ ఎనిమిది కిలోమీటర్ల దూరము అడుగడుగునా గండాలను దాటుకుంటూ వెళ్ళాలి. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా ఏజెన్సీలోని మారుమూల గూడెల దాని పరిధి ఏడు గూడేల వాసుల ఇబ్బంది ఇది. ఇక్కడి రెండు వందల కుటుంబాల్లో తొమ్మిది వందల మందికి పైగా నివాసిస్తున్నారు. మండల కేంద్రం తిర్యాని గూడాల ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. రేషన్ కోసము ఏ కాలంలో ఏ కాలంలోనైనా రోంపల్లికి రావాల్సిందే. నాలుగు వాగులు కొండలను దాటాల్సిందే. గూడాల గూడాల నుంచి దండెపల్లి సమీపంలో నుండి ఉట్ల వరకు ఏడు కిలోమీటర్ల మేర ఎటు వెళ్లాలన్నా కాలినడక తప్పదు. రెండు వేల పదహారులో ఉట్ల నుంచి గూడాలకు మట్టి రోడ్డు నిర్మించిన వరద కోతతో ఆనవాళ్లు కోలి ఆనవాళ్లు కోల్పోయాయి. ద్విచక్ర వాహనము వాహనాలు సైతము వెళ్ళలేక దుస్థితి నెలకొంది. అంబులెన్స్లు కూడా రాకపోవడంతో ఎవరైనా ఆరోగ్యానికి గురైతే మంచంలో మోసుకెళ్లాల్సి వస్తుంది. సెలవుల్లో ఇండ్లకు ఇండ్లకు వచ్చేందుకు విద్యార్థులు కష్టాలు చెప్ చెప్పనాలవి కాదు. అధికారులు స్పందించి రోంపల్లి గూడాల మధ్య రోడ్డు నిర్ నిర్మాణానికి నిధులివ్వాలని, అటవీశాఖ అనుమతితో పూర్తి చేయాలని ఆదివాసులు కోరుతున్నారు. రోంపల్ రోంపల్లి నుంచి వాగు దాటుతూ రేషన్ బియ్యం తెచ్చుకుంటున్న మహిళలు. సిరిసిల్లలో మూగబోయిన మరమగ్గం. సిరిసిల్ల చంద్రబాబు స్కిల్ కేసు విస్ విస్తృత ధర్మాసనానికి ఈ కేసులో పదిహేడు ఏ వర్తింపజేయడంపై ద్విసభ్య ధర్మాసనంలో విభిన్న అభిప్రాయాలు. చీఫ్ జస్టిస్కు నివేదిస్తూ నిర్ణయం. పదిహేడు ఏ వర్తిస్తుందని కేసు అక్రమం. న్యూఢిల్లీ. మద్యం మత్తులో జయశంకర్ విగ్రహం ధ్వంసం, నిందితుడిపై చర్యలు తీసుకోవాలి కేటీఆర్. పండుగ వేళ విషేదం, అదుపు తప్పి పల్టీలు కొట్టిన కారు, ఇద్దరు మృతి. నల్గొండ. పీఎం జన్ మాన్ కింద ఆదివాసులకు పక్కా ఇండ్లు మోదీ. తొలి విడతగా నాలుగు ఐదు ఐదు వందల నలభై కోట్లు విడుదల. పోలీస్ క్యాంపులపై మావోయిస్టుల కాల్పులు. ఛత్తీస్గఢ్లో నాలుగు గంటల పాటు సాగిన భీకర దాడి.
వేతనాలు రాక జూనియర్ అసిస్టెంట్ ఆత్మహత్య బీబీపేట్. నిజమైన రామభక్తులం మేమే మంత్రి ఉత్తమ్. హుజురా ఆర్ఎస్ఎస్ కా చోటా ఇన్ఛార్జ్ కేజ్రీవాల్. ఢిల్లీ సర్కార్వి హిందుత్వ రాజకీయాలు ఓవైసీ. హైదరాబాద్. ఏపీ విభజన హామీలు అమలు కాంగ్రెస్తోనే సాధ్యం తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్. తిరుమల. ఇద్దరు సీనియర్లకు ఐఏఎస్లుగా పదోన్నతి. ఐఎఫ్ఎస్ అధికారులిద్దరికీ ప్రమోషన్. హైదరాబాద్. రాష్ట్రానికి స్వేచ్ఛను తెచ్చాం. బీఆర్ఎస్ ప్ర ప్రజలను అప్పుల్లోకి నెట్టింది భట్టి. జనకల్. ఎస్సీ వర్గు వర్గీకరణకు అనుకూలంగా ప్రభుత్వాలు సుప్రీంలో అఫిడవిట్ ఇవ్వాలి కడియం. హన్మకొండ టౌన్. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేయాలని station Ghanpur M L A Kadiyam Srihari demand చేశారు. మంగళవారం హన్మకొండలో విలేకరులతో మాట్లాడారు. దళిత బంధు పథకాన్ని కొనసాగించాలని ప్రభుత్వాన్ని కోరారు. మోదీ బొమ్మ మోదీ బ్రహ్మాస్త్రం విపక్షాల పశు పతస్త్రాలు. వ్యవసాయం వెన్నువిర్చిన విత్తన కుంభకోణం. ప్రజాస్వామ్యం అపహాస్యం. దళితులు, ఆదివాసులు, వెనుకబడిన వర్గాలకు సామాజిక న్యాయము అందించేందుకు కాంగ్రెస్, ఇతర ప్రతిపక్షాలు శ్రద్ధ చిత్తశుద్ధితో కృషి చేయ చేస్తాయని నమ్మకం కలిగించినంత వరకు అణగారిన వర్గాల మతం వెలుగు విలువల్లో కొట్టుకుపోకుండా విపక్షాల వైపు మొగ్గు చూపే అవకాశం లేదు. ఇందుకు ఇండియా కూటమి కనీస ఉమ్మడి ఎజెండాను ఏర్పరచుకోవాలి. జయశంకర్ నారాయణ, జయప్రకాష్ నారాయణ లాగా వివిధ వర్గాలకు, కులాలను సమీకరించగలిగిన శక్తి ప్రతిపక్ష నేతల్లో ఎవరికైనా ఉన్నదా? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలను మోడల్ కమండల్ పోరా పోరాటంగా మార్చే సైద్ధాంతిక శక్తి ప్రతిపక్షాలకు ఉన్నదా? క్వశ్చన్. నవతరం ఆరోగ్యంగా లేదు. జబ్బులకు పరిష్కారం మందులు కాదు. మందులు ఇవ్వడమే వైద్యం కాదు. మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే ఊరు, మట్టి, చెట్టు, చేమ ఆరోగ్యంగా ఉండాలి. మందుల మీద కాదు, ప్రతిదీ మనం తినే ఆహారం పైన ఆధారపడి ఉంటుంది అంటున్నారు కేంద్ర ప్రభుత్వ సంస్థ BIRAC biotechnology industry research assistance council independent director, Tirupati వైద్యురాలు.
పెన్నా కృష్ణ ప్రశాంతి తెలుగు రాష్ట్రాల నుంచి బైరాక్ కు ఎంపికైన తొలి ప్రతినిధిగా చరిత్ర చరిత్ర సృష్టించిన ఆమె తన అనుభవాలను నావ్యతో పంచు పంచుకున్నారు. నలభై ఆరు ఫోర్లు మూడు సిక్స్లతో నాలుగు వందల నాలుగు not out. Cooch Behar trophy ఫైనల్లో చతుర్వేది మర్దాన్ ఇన్నింగ్స్. యువి యువి రికార్డ్ బద్దలు కొట్టిన కర్ణాటక కుర్రోడు సుమిత్ సూపర్. ఆస్ట్రేలియా ఓపెన్లో సంచలన ప్రదర్శన. తొలి రౌండ్లలో ఇరవై నాలుగవ ర్యాంకర్ అలెగ్జాండర్ను అలెగ్జాండర్కు షాక్. గ్రాండ్ ఫామ్లో సీడెడ్పై గెలిచిన రెండో భారత ఆటగాడిగా రికార్డ్. సెమీస్కు భారత్ రాంచీ. చిత్తుగా ఓడిన Italy. Olympic qualifiers. Target clean sweep Bengaluru. అఫ్ అఫ్ఘాన్తో భారత్ ఆఖరి టీ ట్వంటీ నేడే రాత్రి ఏడు గంటల నుంచి. వచ్చే పదేళ్లలో ట్రిలియన్ ట్రిలియనర్. గడిచిన మూడేళ్లలో ఐదుగురు ప్రపంచ కుబేరుల సంపద రెట్టింపు. ఐదు వందల కోట్ల మంది పేదరికంలోకి. ప్రపంచంలో ఆర్థిక సమానత్వాలపై డబ్ల్యూఈఎఫ్లో ఆక్స్ఫామ్ నివేదిక. ఏప్రిల్ ఒకటి నుంచి బ్యాంకుల జరిమానా, వడ్డీలపై నిషేధం. ముంబై. మారుతి కార్ల ధరలు పెంపు. న్యూఢిల్లీ. తగ్గిన డెబ్బై మూడు వేల పైనే సెన్సెక్స్. మార్కెట్లో ఐదు రోజుల ర్యాలీకి తెర. సరికొత్త రికార్డు స్థాయిల నుంచి నష్టాల్లోకి ఈక్విటీ సూచ సూచీలు. ముంబై మార్కెట్. ఈ ఏడే ఈ ఏడాది అమ్మకాల్లో అరవై ఐదు శాతము ఎస్యూవీలే. హ్యుందాయ్ మోటార్స్ అంచనా. మార్కెట్లోకి సరికొత్త క్రేటా. ప్రారంభ ధర పది లక్షల తొంభై తొమ్మిది వేలు. న్యూఢిల్లీ హ్యుందాయ్ మోటార్స్. బిజినెస్. తదుపరి తరం కోవిడ్ వ్యాక్సిన్ అభివృద్ధిపై బీఈ కసరత్తు. హైదరాబాద్. బంగారం ధరలు పది గ్రాములకు హైదరాబాద్ ఇరవై నాలుగు క్యారెట్లు అరవై మూడు వేల మూడు వందల ముప్పై, ఇరవై రెండు క్యారెట్లు యాభై ఎనిమిది వేల యాభై రూపాయలు, కేజీ వెండి డెబ్బై ఎనిమిది వేల వంద రూపాయలు. ముంబై ఇరవై నాలుగు క్యారెట్లు అరవై రెండు వేల ఆరు వందల ఎనిమిది రూపాయలు, ఇరవై రెండు క్యారెట్లు నలభై ఏడు వేల మూడు వందల నలభై తొమ్మిది, కేజీ వెండి డెబ్బై ఒక వెయ్యి ఆరు వందల అరవై ఆరు. ఇవి ఈరోజు ఆంధ్రజ్యోతి ప్రధాన హెడ్లైన్స్ వార్తలు. మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.